టీమిండియా శ్రీలంకతో టీ20 సిరీస్లో భాగంగా ఈ నెల 27న మొదటి టీ20 మ్యాచ్ జరగనుంది. అయితే గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా మొదటి మ్యాచ్ కాబట్టి ఈ మ్యాచ్పై గంభీర్ సంచలన మార్పులు చేస్తున్నట్టు తెలుస్తుంది. మంగళవారం శ్రీలంక వెళ్లిన ఇండియా టీం మర్నాడే ప్రాక్టీస్ సెషన్లో పాల్గొన్నారు. ఈ ప్రాక్టీస్ సెషన్లో గౌతమ్ గంభీర్ సూర్యకుమార్ యాదవ్ ప్లేయింగ్ 11 గురించి చర్చించినట్టు తెలుస్తుంది. అయితే చాలా కాలం గ్యాప్ తర్వాత టీ20 వరల్డ్ కప్తో ఇండియా టీంలోకి ఎంట్రీ ఇచ్చిన రిషబ్ పంత్ మొదటి టీ20 మ్యాచ్లో ఆడడం సందేహంగా ఉంది. ప్రాక్టీస్ సెషన్లో గౌతమ్ గంభీర్ సంజు శాంసన్ బ్యాటింగ్లో కొన్ని మెలకువలు నేర్పుతున్నట్టు తెలుస్తుంది. అయితే మొదటి టీ20లో పంత్ ప్లేస్లో సంజు శాంసన్ ఆడనున్నట్టు తెలుస్తుంది. మరో ఆల్రౌండర్ అయిన హార్దిక్ పాండ్యా గౌతమ్ గంభీర్ పెట్టిన రూల్స్ పట్ల అసహనం వ్యక్తం చేశాడు. అయితే సీనియర్ ఆల్రౌండర్ కాబట్టి హార్దిక్ని తీసివేస్తాడా లేక ఆడిస్తాడో చూడాలి. శ్రీలంక పేస్ ఎక్కువ స్పిన్కు అనుకూలిస్తుంది కాబట్టి నలుగురు స్పిన్నర్లతో బరిలోకి దిగే అవకాశం ఉంది ఇండియా టీం. ఇద్దరు ఫాస్ట్ బౌలర్లు ఉండే ఛాన్స్ ఉంది. మహమ్మద్ సిరాజ్కు శ్రీలంకపై మంచి రికార్డు ఉంది. శ్రీలంక బ్యాటర్లు మహమ్మద్ సిరాజ్ బౌలింగ్లో ఏ విధంగా ఆడుతారో చూడాలి. ఇండియా టీం ప్లేయింగ్ 11 విషయానికి శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్ ఓపెనింగ్లో ఉంటారు. ఫస్ట్ డౌన్లో సూర్యకుమార్ యాదవ్ వచ్చే ఛాన్స్ ఉంది. కీపర్లో సంజు శాంసన్, తర్వాత రింకు సింగ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఆల్రౌండర్ విషయానికి వస్తే హార్దిక్ పాండ్యా, శివమ్ దుబే, వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్ ఉండనున్నారు. ఫాస్ట్ బౌలర్లలో అర్షదీప్ సింగ్, మహమ్మద్ సిరాజ్ ఉండే ఛాన్స్ ఉంది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.